karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
సంఘంలో గుర్తింపు గౌరవం పెరుగుతుంది. నూతన అవకాశాలు అనేవి ఏర్పడతాయి. మైత్రి సంబంధాలు బలపడతాయి. అలాగే వ్యాపార వ్యవహారాల కొరకు తీసుకునే నిర్ణయాలకు సంబంధించి కూడా ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక విద్యకు సంబంధించిన విషయాలు కానీ, అలాగే ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలయిక మొదలైన వాటికి ఆస్కారం లాంటిది ఒకటి. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు కూడా కొంత రిస్ట్రిక్ట్ అయినట్టు కనబడినా కూడా నూతన అవకాశాలు, నూతన విద్య కొరకు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉండడం, అలాగే వీలైనంత వరకు స్నేహ సంబంధాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పెడతారు. భాగస్వామి వ్యవహారాలు అంటే జీవిత భాగస్వామితో అన్నీ అనుకూలంగా ఉంటాయి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే అది మీ యొక్క ఆదాయాన్ని మించిన ఖర్చులు లాంటివి కొంత ఘర్షణని క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఖర్చులు అప్పు చేసి కూడా ఖర్చులు చేసే పరిస్థితులు లాంటివి కొందరి దాంట్లో కనబడుతున్నాయి కాబట్టి వీలైనంత వరకు ఖర్చులు అనే విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోని ఖర్చుల విషయంలో కానీ, లేకపోతే మనం లోన్ తీసుకుని మరి ఖర్చు చేద్దాం అనుకున్న ఆలోచనలను కానీ వీలైనంత వరకు విరమించడం అనేది మంచిది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు అంటే ఈ ఖర్చులు కూడా ఎక్కువ శాతం ఆరోగ్యానికి సంబంధించిన అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి కావచ్చు, పోటీలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, న్యాయ సంబంధమైన విషయాల్లో ఏదైనా సరే ఆ ఆ రకమైన ఖర్చులు అనేవి ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక వాటి విషయంలో తగిన విధంగా ప్రణాళికతో ముందుకు పెడితే పర్వాలేదు. కానీ అనవసరమైన ఖర్చులు లాంటివి ఏమన్నా ఏర్పడే అవకాశాలు లాంటివి ఉన్నాయి అనుకుంటే, అంటే మీరు ఊహించని ఖర్చులు ఏమన్నా ఉంటే దాని విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆ సమయానికైనా ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
హృదయాందోళనని అధిగమించగలుగుతారు. విద్యార్థులకి విద్యాపరమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ ఆలోచనలు, క్రియేటివిటీ అనేవి ముందుకి అనుకూలంగా సాగుతాయి. ఎదురు చూస్తున్న విషయాల్లో విద్యార్థులకు సంబంధించి కానీ, లేకపోతే మీ సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా చక్కటి విషయాలు మీకు కొంతవరకు ఆసక్తిని రేకెత్తించే విధంగా ఉండడం, వారి అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కొత్త కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లాంటివి, అలాగే ఉపాసనా బలాన్ని పెంచుకునే విషయంలో కొంతవరకు మీకు అనుకూలతలు లాంటివి మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే భాగస్వామ్య వ్యవహారాలు కానీ, జీవిత భాగస్వామి సంబంధించిన విషయాలకు సంబంధించిన విషయాలు కానీ వాటికి సంబంధించిన ఆలోచనలు, నిర్ణయాలు మొదలైనవి చర్చకి రావడం, దానికి సంబంధించి మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది.